అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ గాజుల చేతులు. రచించిన వారు kotari vaani chalapati rao గారు. రంగురంగుల గాజులంటే చెప్పలేనంత ఇష్టం గౌతమికి. అనేక రంగుల గాజులు గౌతమి డ్రెస్సింగ్ టేబుల్ మీద చెక్క స్టాండ్లో కొలువై ఉంటాయి. ఏ రంగు డ్రెస్ మీదకి ఆ రంగు గాజులు ఆమె చేతులను అప్పటికప్పుడు అలంకరిస్తూ ఉంటాయి. అటూ ఇటూనో లేక మూడేసి గాజుల మధ్యనో వేసుకునే లావుగా ఉండే గోట్లు రకరకాల డిజైన్లవి ఆమె చేతులకు మరింత శోభను తెస్తూ ఉంటాయి, వింతగా మెరుస్తూ. ఇంటి ముందు నుంచి గాజుల మల్లారం వెళ్ళటం ఆలస్యం, పరుగున వెళ్ళి పిలుచుకొచ్చి చాపేసి కూర్చోపెడుతుంది గౌతమి. అవి చాలవన్నట్లు ఆమె తండ్రి అన్నలు ఎవరు పట్నం వెళ్ళినా గౌతమి కోసం ప్రత్యేకమైన గాజులు కొని తెస్తూ ఉంటారు. హైదరాబాద్ వెళ్తే చార్మినార్లోని చుడీ బజార్ నుంచి రాళ్ల గాజులు, తిరుపతి వెళ్తే పద్మావతి అమ్మవారి గాజులు ఇలా తెస్తూ ఉంటారు. గౌతమికి అంతగా గాజుల మీద మోజు కలగటానికి ఒక రకంగా వాళ్ళమ్మ కౌసల్యే కారణం. వరుస పెట్టి ముగ్గురు మగపిల్లలు పుట్టగానే ఒక్క ఆడపిల్ల కోసం తప్పించిపోయింది ఆమె మనసు. ఆడపిల్ల అయితే రకరకాల డ్రెస్సులు తొడగొచ్చు, రంగురంగుల గాజులు వేయొచ్చు, రోజుకో విధంగా బొట్టు పెట్టొచ్చు, రెండు జడలల్లి సిల్క్ రిబ్బన్లతో కుచ్చుళ్ళు పెట్టొచ్చు అని కలలు కంది. ఇంకా ఎంతమందిని కంటావు, ఆపరేషన్ చేయించుకో అని ఎంతమంది చెప్పినా ఆడపిల్ల మీదే ఆశతో అట్లాగే ఉండిపోయింది. ఎన్నో పూజలు చేసింది, ఎంతమంది దేవతలకో మొక్కుకుంది. చివరకు ఎలాగైతేనేం ఏ దేవతో కరుణించినట్టు గౌతమి పుట్టింది. కౌసల్య ఆనందానికి అవధులు లేవు. ఎన్నో రకాల ఫ్రాకులు కుట్టించింది, ఎన్నెన్నో నగలు చేయించింది. ఏడాది దాటినప్పటినుంచే పట్టులంగాలు కుట్టించింది. చేతులకు రంగురంగుల రబ్బరు గాజులు వేయించటం మొదలుపెట్టింది. తోపుడు బండి మీద గాజులమ్ముతూ ఇంటి ముందు నుంచి వెళ్ళటం కంటపడితే చాలు, గౌతమి ఎప్పుడు పెద్దవుతుందా, ఎప్పుడు మట్టి గాజులు వేయించాలా అని ఉవ్విళ్ళూరేది కౌసల్య. చూస్తూ చూస్తుండగానే మూడేళ్ల పిల్లయి ముద్దులు మూటగట్టడం మొదలుపెట్టింది గౌతమి. అదిగో అప్పుడు మొదలైన గాజుల పరంపర తను పెద్ద మనిషి అయినప్పుడు ఉర్రూతలూగి ఇప్పుడు పదహారేళ్ల పడుచుదనం వచ్చే వరకు నిరాఘాటంగా సాగిపోతూనే ఉంది. గౌతమిని ఎవరు చూసినా ముందు వాళ్ళ కళ్ళు ఆమె గాజుల చేతుల మీదే పడతాయి. అబ్బా ఎన్ని గాజులో అనుకుంటారందరూ. మొదటిసారి చూస్తున్న పడుచు పిల్లలైతే ఇన్ని గాజులు ఎందుకు వేసుకుంటావు, ఇప్పుడు ఇది ఫ్యాషనా అని అడుగుతారు. జీన్స్ ప్యాంట్, టీషర్ట్, కత్తిరించిన జుట్టు, మొండి చేతులతో ఉండే మోడర్న్ అమ్మాయిలు గౌతమి వంక విచిత్రంగా చూడటం కూడా జరుగుతూ ఉంటుంది. ఎవరు ఏమడిగినా ఎవరు ఎలా చూసినా లెక్క చేయదు గౌతమి. ఈ చేతి మునివేళ్లతో ఆ చేతి గాజుల్ని, ఆ చేతి మునివేళ్లతో ఈ చేతి గాజుల్ని సవరించుకుంటూనో లెక్కించుకుంటూనో తన లోకం తనదిగా, తనిష్టం తనదిగా ఉంటుంది.
ముగ్గురు అన్నయ్యల ముద్దుల చెల్లి గౌతమి. అక్క చెల్లెళ్ళు ఎవరూ లేకపోవటంతో ఆమె ఆటలన్నీ అన్నలతోనే. అన్నలు గోళీలాడుకుంటుంటే తను పట్టులంగా పైకి దోపి గోళీలాడుతుంది. అటుపక్క ఇటుపక్క వికెట్లు నిలబెట్టి వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే తను చిన్న చిన్న ప్యాంట్లు షర్టు వేసుకుని తెల్ల టోపీ పెట్టుకుని క్రికెట్ ఆడుతుంది. వాళ్ళు చింత చిగురు కోయటానికి చింత చెట్టెక్కితే తను నడుముకు తుండుగుడ్డను జోలిలా కట్టుకుని చెట్టెక్కి చకచకా చిగురు కోసేస్తుంది. అది చూసి తల్లి, మొగరాయిడ్లా చెట్లెక్కటం గోడలెక్కటం ఏంటే, లేక లేక పుట్టిన ఆడపిల్లవి, పదహారణాల పడుచు పిల్లలా సుకుమారంగా లలితంగా కాలు కింద పెట్టనివ్వకుండా పెంచుకోవాలని నేను చూస్తుంటే వీళ్ళ సావాసం పట్టి వీళ్ళతో తిరిగి నీకన్ని మగ లక్షణాలు వస్తున్నాయి అని కోపం చేస్తే రెండు ముంజేతులు పైకెత్తి చేతుల గాజులు గలగలలాడిస్తూ, నేను ఆడపిల్లనని ఇప్పుడైనా ఒప్పుకుంటావా అనే అర్థం వచ్చేలా అదోలా నవ్వింది గౌతమి. ఆ నవ్వు తల్లి కౌసల్యకి అంతవరకు తను తన కూతుర్ని అన్న మాటలు తొందరపడి అనలేదు కదా అన్న అనుమానాన్ని ఆమెకే కలిగించేలా చేసింది. ఆ సాయంత్రం జర్రి అంచు పావడా కుచ్చిళ్ళు పైకి దోపుకొని చేతిలో చీపురు పట్టుకొని ఇంటి ముంగిలంతా ముద్దుగా ఊడ్చి ముగ్గులేస్తున్న గౌతమిని చూశాక ఆమె అనుమానం నిజమేనన్న నిర్ణయానికి వచ్చింది కౌసల్య. అయినా ఎందుకైనా మంచిదని రోజుకొకసారైనా ఆడపిల్లలు ఎలా నడుచుకోవాలో హితబోధ చేయటం మొదలుపెట్టింది. ఓ రోజు, చూడు గౌతమి, ఆడపిల్ల నడిస్తే భూమి కందిపోతుందేమోనన్నంత నెమ్మదిగా నడవాలి. ఆడపిల్ల మాట్లాడితే ఆ మాట అసలు పెదవి దాటి వచ్చిందా లేదా అన్నట్టుండాలి. అనుకువ, నెమ్మదితనం, నాజూకుతనం ఆడదానికి పెట్టని ఆభరణాల్లాంటివి. రేపు పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళవలసిన ఆడపిల్లవి కనుక ఇలాంటివన్నీ ఎప్పటినుంచి నేర్చుకోవాలి. లేకుంటే తల్లి పెంపకం ఇలా తగలడిందని నన్ను ఆడిపోసుకుంటారు అని చెప్తుంటే, అలాగేలేమ్మా ఉండు, అవతల అన్నయ్యలు కరాటే ఫైట్ ప్రాక్టీస్ చేస్తున్నారు, చూసొస్తా అని బయటికెళ్ళిపోయింది గౌతమి. ఏం పిల్లో ఈ పిల్ల, దీన్ని అర్థం చేసుకోవటం చాలా కష్టం అనుకుంటూ ఇంటి పనుల్లో నిమగ్నమైపోయింది కౌసల్య. గౌతమి అర్థం కాని మనస్తత్వానికి అదొకటే కాదు, ఇంకా చాలా ఉదాహరణలున్నాయి. గలగల పారే గోదావరి నదిలా అందంగా నడుస్తూ జూనియర్ కాలేజ్ గేట్లో అడుగు పెడుతున్న గౌతమిని వెనక నుంచి చూసి వెంటపడ్డాడు ఓ రాలుగాయి. ఆహా, ఏమందం, ఏం చందం, ఎంతటి వయ్యారం, ఇంత గ్లామరస్ గర్ల్ని ఇంతకుముందు నేనెప్పుడూ చూడలేదు అంటూ వెనక వెనకనే రావటం మొదలుపెట్టాడు ఆ పోకిరి పిల్లాడు.
ఏదో వాగుతున్నాడు, వాక్కోనిలే అంటూ ముందు పట్టించుకోలేదు గౌతమి. దాంతో అతగాడికి మరింత ధైర్యం పెరిగిపోయి, ఆహా ఆ ఎత్తులు పల్లాలు ఆ నడుము ముడతలు అంటుండగానే చటుక్కున స్ప్రింగులా వెనక్కి తిరిగి గాజుల చేతులతో మూతి మీద పేడీయమని ఒక్కటిచ్చింది. అంతే, గాజుల చిట్లి గలగల రాలటమే కాదు, గాజు ముక్కలు అతగాడి ముఖాన్ని చీల్చి కొన్ని మూతి మీద దిగబడిపోయాయి. అంతే, అబ్బా అంటూ ముఖం చేతుల్లో దాచుకుని నలుగురు పోగవ్వకముందే అక్కడి నుంచి కాలికి బుద్ధి చెప్పాడు ఆ కుర్రాడు. అటు పక్కగా వెళ్తున్న మగపిల్లలు కొంతమంది ఆ శబ్దానికి తలలు తిప్పి చూసి ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. అటు వెళ్తున్న వాళ్ళల్లో ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు తలలు తిప్పి చూశారు. మెరిసే కళ్ళతో ప్రశంసిస్తున్నట్లుగా ఉన్నాయి వాళ్ళ చూపులు. ఒక అమ్మాయి అయితే దగ్గరకొచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వెరీ గుడ్ అని కూడా అంది. ఇలాంటిదే మరో సంఘటన మరో రోజు. ఆ రోజు కొత్తగా కొనుక్కున్న డ్రెస్ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కోసం లేడీస్ ఎంపోరియంకి వెళ్ళింది గౌతమి. షాపింగ్ ముగించుకొని వచ్చి బస్టాండ్లో నిల్చుంది. ఆమె వెనుకగా సిమెంట్ బెంచి మీద కూర్చున్న ఇద్దరు నడివయసు మగవాళ్ళు ఏదో విషయమై వాదించుకుంటున్నారు. ఈ విషయం ఇంతటితో పోనివ్వను, ఇప్పుడు అక్కడికి వెళ్ళాక తప్పు నీదని రుజువైతే వదిలేది లేదు అంటున్నాడు ఒకతను. ఏం చేస్తావు, తలగొట్టి మొలేస్తావా? నువ్వేమన్నా ఏం చేసినా పడుండడానికి నేనేమైనా ఇక్కడ గాజులు తొడుక్కొనున్నానా అంటున్నాడు రెండోవాడు. ఆ ఆఖరి మాటలు చెవులు పడగానే చటుక్కున వెనక్కి తిరిగి కళ్ళల్లో నిప్పులు కురిపిస్తూ, ఏ మిస్టర్, హోల్డ్ your tongue అంది గౌతమి. ఊహించిన ఆ హఠాత్ సంఘటనకు ఇద్దరూ విస్తుపోయారు. ఎవరు మీరు? మేమేదో మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో మీ జోక్యం ఏంటి అన్నాడు ఆ ఇద్దరిలో ఒకతను. మీ మాటల్లో నేను జోక్యం చేసుకోవటం లేదు. ఇందాక మీరన్నారే గాజులు తొడిగించుకొని ఉన్నానా అని, ఆ మాటను నేను అబ్జెక్ట్ చేస్తున్నాను. ఆడవాళ్ళని కించపరిచే హక్కు మీకెవరిచ్చారు? మగవాళ్ళు మొనగాళ్ళు, ఆడవాళ్ళు అబలలు అనా మీ ఉద్దేశం? పబ్లిక్ ప్లేస్లో లేడీస్ని ఇన్సల్ట్ చేస్తూ మీరన్న మాటను విరమించుకోకపోతే అదిగో ఆ ఎదురుగా ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ మీద కంప్లైంట్ చేస్తాను అంది గౌతమి. ఆ మాటలతో వెర్రిముఖాలేసుకుని చూసి, ఆమెతో మనకెందుకు, పోదాం పదరా అనుకుంటూ ఆ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈ మగవాడికి ఆడదంటే ఎంతలుసు? స్త్రీ సంబంధిత వస్తువులంటేనే కాదు, స్త్రీ సంబంధిత బంధుత్వాలన్నా వీళ్లకు చులకనే. భార్య అన్నో తమ్ముడో వీళ్ళకి బావమరిదైతే అది వీళ్లకు సాలా అన్నది పరభాష తిట్టుపదం. నేను ఆడదన్నా? నేను గాజులు తొడిగించుకొని కూర్చున్నానా? ఏంటి మాటలు? కాలం ఎంత మారుతున్నా ఈ మగవాళ్ళు మాత్రం మారరు అనుకుంది గౌతమి కోపంగా. That is Gautami.
గౌతమి పెళ్లి కూతురైంది. నుదుట కళ్యాణ తిలకంతో, బొగ్గన చుక్కతో, చేతుల నిండా ఆకుపచ్చ గాజులతో కుందనపు బొమ్మలా పెళ్లిపీటల మీద కూర్చుంది గౌతమి. వరుడు అందగాడు, పెద్ద ఉద్యోగం, మంచి ఆర్థిక స్థితి కలవాడు. పెళ్లి చూపుల్లో గౌతమిని చూడగానే అమ్మాయి బాగుంది అనుకున్నాడు. కానీ మోటుగా చేతులకి అన్నన్ని గాజులే నచ్చలేదు. ఆ అలవాటు మాన్పించాలని నాలుగు బంగారపు గాజుల్ని నిశ్చితార్థం నాడే తల్లితో పెట్టించాడు. ఆ తరువాత పెళ్లి ఇంకా నాలుగు రోజులుందనగా పెద్దవాళ్ళని అడిగి కాబోయే భార్యను హోటల్కి, ఆ తర్వాత సినిమాకి తీసుకెళ్లాడు. తాము పెట్టిన నాలుగు గాజులు అటొకటి ఇటొకటి వేసుకుని మధ్య మళ్ళీ ఆ మూల నుంచి ఈ మూలకి నీలిరంగు మట్టి గాజులతో తయారైంది గౌతమి. చేతులకి అన్నన్ని గాజులెందుకు? కాఫీ సిప్ చేస్తూ అన్నాడు కాబోయే పెళ్లి కొడుకు యశ్వంత్. నాకిష్టం, క్లుప్తంగా సమాధానం చెప్పింది గౌతమి. చదువుకున్న దానివి, పల్లెటూరు దానిలా అలా ఏం బావుంటుంది? నాకు బావుంటుంది. చదువుకున్న దాన్నైనా ఆడపిల్లని. ఆడపిల్లకు బొట్టు, పూలు, గాజులు అలంకారాలు. గౌతమి సమాధానం చెప్పిన తీరు చూసి ఈ పిల్ల కాస్త మొండిదానిలా ఉంది, నాకిష్టమైన రీతిలో రేపు నడుచుకుంటుందో లేదో అని అనుమానించాడు యశ్వంత్. ఇంటికొచ్చి తల్లితో పదే పదే అదే సందేహం వ్యక్తం చేస్తే, పెళ్ళైతే తనే దారికొస్తుందిలేరా, పుట్టింట్లో గారాబంగా పెరిగిన పిల్లలా ఉంది అంది తల్లి సావిత్రి. అయినా కొడుకు సంతృప్తి చెందనట్లు కనిపించటంతో, అలా లక్షణంగా సాంప్రదాయబద్ధంగా ఉండే పిల్లలైతేనే రేపు మనం చెప్పిన మాట వింటార్రా. ఫ్యాషన్ల పేరిట మగపిల్లల డ్రెస్సులు వేసుకుని జుట్లు కత్తిరించుకొని హాయ్ యా అంటూ స్టైల్గా ఇంగ్లీష్ మాట్లాడుతూ మిడిసిపడే మోడర్న్ పిల్లలే కొరకరాని కొయ్యల్లా మొండితనంతో ప్రవర్తిస్తుంటారు. గౌతమి ముఖం చూస్తుంటేనే తెలియటంలా చాలా అమాయకంగా అనుకువగా ఉండే అమ్మాయిలానే ఉంది అని భరోసా ఇచ్చింది. అవును కాబోలు అనుకున్నాడు యశ్వంత్. పెళ్ళయ్యాక మెల్లగా చెప్పి తనకి నచ్చినట్లు మార్చుకోవచ్చులే అని తనకి తాను సర్ది చెప్పుకున్నాడు. ఒక చేతికి రోల్డ్ గోల్డ్ రిస్ట్ వాచి, మరో చేతికి నైస్గా ఒక్కటంటే ఒకటి గోల్డ్ బ్యాంగిల్ వేసుకుని స్టైల్గా ఫైల్స్ ముందేసుకుని పనిచేసే తన ఆఫీస్లో అమ్మాయిలు గుర్తుకొచ్చారు ఆ సమయంలో యశ్వంత్కి. పెళ్లిపీటల మీద మళ్లీ దర్శనమిచ్చిన గౌతమి చేతుల గాజులు చూసి, పెళ్లి కూతురు కదా, ఈ సమయంలో ఎవరైనా ఇలాగే వేసుకుంటారు అని సర్ది చెప్పుకున్నాడు. శోభనం నాడు తెల్ల చీర, తెల్ల బ్లౌజ్, వాటికి మ్యాచింగ్గా తెల్ల గాజులు వేసుకుని చేతిలో పాల గ్లాస్తో గదిలోకొచ్చిన గౌతమిని చూసి, ఈరోజు కూడా ఇన్ని గాజులా అన్నాడు. తన కౌగిలికి ప్రతిస్పందన ఇవ్వకుండా సిగ్గుపడుతూ నిల్చున్న భార్య రెండు చేతుల్ని తానే పట్టుకొని తన వీపు చుట్టూ చుట్టుకున్నప్పుడు గలగలా శబ్దం చేశాయి గాజులు.
ఈ శబ్దం మన ఏకాంతానికి ఆటంకం కలిగిస్తుంది. అదీ కాక బయట ఉన్న వాళ్ళకి మన శృంగార రహస్యాల్ని చేరవేస్తుంది అన్నాడు యశ్వంత్. ఏం కాదు అని క్లుప్తంగా సమాధానం చెప్పి ఊరుకుందే కాని ఆ గాజులు తీసి కాసేపు ఏ టేబుల్ మీదో పెడతానని అనలేదు గౌతమి. దాంతో భంగపడి తెల్లవార్లు భార్య చేతి గాజులు రొదను అయిష్టంగానే భరించాడు యశ్వంత్. కొత్త ఇల్లు కొత్త వాతావరణం అన్న బిడియం ఏమాత్రం లేకుండా పొద్దున్నే లేచి ఇల్లుడ్చి ముగ్గులేసి వంటింట్లో తనకు సాయపడుతున్న కోడల్ని చూసి ముచ్చటపడింది అత్తగారైన సావిత్రి. ఇంతలో బయట సైకిల్ బెల్ వినిపించటంతో పాలవాడొచ్చినట్లున్నాడు, వెళ్ళి పాలు తీసుకుని రామ్మా అంది ఆమె కోడల్నుద్దేశించి. గిన్నె పట్టుకుని బయటికెళ్ళింది గౌతమి. ఇంతలోనే వాకిల్లో నుంచి పెద్దగా గౌతమి గొంతు వినిపించింది. ఏమైందోనని వంటింట్లో నుంచి సావిత్రి, బెడ్రూంలో నుంచి యశ్వంత్ ఒక్క ఉదుట్న బయటకు వచ్చారు. పాలవాడితో కొట్లాడుతోంది గౌతమి. ఇవి పాలా నీళ్ళా? పాలల్లో నీళ్లు కలుపుతున్నావా లేక నీళ్లల్లో పాలు కలుపుతున్నావా? ఇలా కల్తీలు చేయడం నేరం తెలుసా? రేపటి నుంచి తీసిన పాలు తీసినట్టు తెస్తావా? కల్తీ నిరోధక శాఖ వాళ్ళకి కంప్లైంట్ చేయమంటావా అంటుంది గౌతమి. పాలవాడు కొత్త కోడలి గారి నుంచి అలాంటి మాటలు ఊహించలేదేమో. నోరెళ్ళబెట్టి గుడ్లు తేలేసి చివరకు ఎలాగో కోలుకొని, ఎన్నో ఏళ్ళుగా పోత్తన్నాను పాలు, పెద్దమ్మగారు ఎన్నడూ ఇట్టా అనలేదు అని నసిగాడు. ఆ అమ్మగారు అనలేదేమో, వినియోగదారుల హక్కులనేవి కొన్నుంటాయని ఆ అమ్మగారికి తెలుసుండదు. నేనంటున్నాను విను. పైగా ఈ పాలల్లో కలిపే నీళ్లు ఏ కుంటలోవో ఎంత అపరిశుభ్రమైనవో, రోగాలొస్తే ఎవరిది బాధ్యత అంటూ అతన్ని సవాల్ చేయటం మొదలుపెట్టింది గౌతమి. వెనక నిల్చుని ఇదంతా చూస్తున్న సావిత్రి ఆశ్చర్యంతో బుగ్గలు నొక్కుకుంది. అవ్వా, కొత్త కోడల్ని ఇరుగు పొరుగు వింటే నవ్వుతారని కూడా లేదు అనుకుంది మనసులో. భార్య ప్రవర్తన యశ్వంత్కు ఆశ్చర్యం కలిగించిందేమో తల వంచుకుని తన రూంలోకి వెళ్ళిపోయాడు చిరుబురులాడుతూ. సావిత్రి కోపం పట్టలేక, ఆడపిల్లవి, కొత్త కోడలివి, అంత పెద్ద గొంతుతో గుమ్మం ముందు నిల్చుని అలా ఇదేమైనా బావుందా గౌతమి అంది కోడలితో. అన్యాయాన్ని మోసాన్ని సహించకూడదత్తయ్యా. మనం మాట్లాడకుండా ఊరుకుంటే వాళ్ళు మనల్ని మరింత మోసం చేస్తారు. మనం డబ్బులివ్వటం లేదా, పుణ్యానికి పోస్తున్నాడా పాలు అంటూ అత్తగారి చేతిలో నుంచి వెజిటబుల్ కట్టర్ తీసుకొని చకచకా కూరలు తరగటం మొదలుపెట్టింది గౌతమి. ఇంకేం మాట్లాడుతుంది అత్తగారు? తనన్నది ఒక ఉద్దేశంతో అయితే కోడలు మరో ఉద్దేశంతో మాట్లాడుతుంటే అందుకే మౌనంగా ఉండిపోయింది అప్పటికి.
ఆ రాత్రి భర్త యశ్వంత్ మంచి చెడు చెప్పబోతే అతనితోనూ అలాగే మాట్లాడి మరో మాటకు వీలు లేకుండా చేసింది గౌతమి. అంతేగాక ఇది పెద్ద కొంపలంటుకుపోయే విషయం కాదు అన్నట్టుగా ఆ టాపిక్ని అవలీలుగా తీసి పక్కకు పెట్టి, రేపు మార్నింగ్ నాకు బ్యాంక్ ఇంటర్వ్యూ ఉంది, మీరు ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నన్ను కాస్త డ్రాప్ చేస్తారా అని అడిగింది. ఈసారి మరింత ఆశ్చర్యపోతూ, నీకు ఇంటర్వ్యూనా? నువ్వు జాబ్ చేస్తావా అన్నాడు యశ్వంత్. ఎందుకు అంతలా ఆశ్చర్యపోతున్నారు? నేను బీకాం చదివాను, బ్యాంక్ రిటన్ టెస్ట్ పాస్ అయ్యాను. ఖాళీగా ఇంట్లో కూర్చొని సమయాన్ని వృధా చేసే బదులు ఆర్థికంగా నా కాళ్ళ మీద నేను నిలబడగలిగితే అది మంచి పనే కదా అంది గౌతమి. ఆత్మవిశ్వాసం ప్రతి మాటలో ఉట్టిపడుతుండగా ఆ మాటలంతగా రుచించలేదు యశ్వంత్కి. అయినా ఏం మాట్లాడితే ఏం వాదనకు దిగుతుందోనని మౌనంగా ఉండిపోయాడు. రాత్రి ఎనిమిది గంటలైంది. ఆఫీస్ ఫైల్స్ ఏవో చూస్తూ కూర్చున్నాడు యశ్వంత్. నేను హెల్ప్ చేయనా అంది గౌతమి. అవసరం లేదు అన్నాడు యశ్వంత్. భార్య బ్యాంకు ఉద్యోగంలో చేరినప్పటి కాస్త ముభావంగా ఉంటున్నాడు. ఆడవాళ్ళు ఉద్యోగం చేయటం ఇష్టమే యశ్వంత్కు, కానీ తన భార్య మాత్రం కాదు. తన ఆఫీసులో పనిచేసే అమ్మాయిల తెలివితేటలు, చురుకుదనం, హోందాతనం మనసులోనే మెచ్చుకుంటూ ఉంటాడు. కానీ తన ఇల్లాలు మాత్రం ఇంటి పనులకి మాత్రమే పరిమితమైతే బాగుంటుందన్నది అతని అభిప్రాయం. మొట్టమొదటిసారి పెళ్లి చూపుల్లో గౌతమిని చూసినప్పుడు తన అమాయకురాలని, పదహారణాల పల్లెటూరు పడుచు బాపతు అని తను ప్రయత్నించి ఆమెని కొంచెం ఫ్యాషనబుల్గా, మోడర్న్గా మార్చుకోవాలని అనుకున్నాడు. కానీ పెళ్ళైన తరువాత ఆ గౌతమిలో మరో కొత్త గౌతమిని చూస్తున్నాడు. అదే చాలా చిరాగ్గా, అసహనంగా ఉంది యశ్వంత్కు. అందుకే ఆమె ఆఫీస్కి వెళ్తున్న మొదటి రోజు నఖశిఖ పర్యంతం ఎగతాళిగా చూసి, చేతుల నిండా అలా గాజులేసుకుని ఆఫీస్కి వెళ్తావా అన్నాడు ఎద్దేవగా. నేను చేయబోయే ఆఫీసు పనికి నా గాజులేమడ్డం అని ఎదురు ప్రశ్న వేసింది గౌతమి. నవ్వుతారందరూ, వర్కింగ్ ఉమెన్ చాలా స్టైల్గా, ఫ్యాషనబుల్గా ఉంటారు అన్నాడు యశ్వంత్ భార్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. ఆ మాటలకి అదోలా నవ్వింది గౌతమి. వర్కింగ్ ఉమెన్ గురించి మీకు తెలిసింది చాలా తక్కువ. ఇంటి పనికి ఆఫీస్ పనికి సమన్వయం కుదుర్చుకునే నేపథ్యంలో కుదురుగా కూర్చొని నాలుగు మెతుకులు కూడా తినకుండా ఖాళీ కడుపులతోనే పనిచోటికి పరుగులు తీస్తారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా కుర్చీ కతుక్కుని కూర్చునే నిండు గర్భిణులు, మనసులోనే ఏడ్చే బాలింతలు, పిల్లల్ని ఆయమ్మ ఎలా చూస్తుందో అని నిత్యం వ్యధపడే తల్లులు, వీళ్ళంతా ఉంటారు వర్కింగ్ ఉమెన్లో. ఈ విషయంలో అవగాహన లేని వాళ్ళకి మాత్రం లిప్స్టిక్ పెదాలు, టైప్ మిషన్ మీద కదలాడే నాజూకు వేళ్ళు, స్లీవ్లెస్ బ్లౌజులు అందంగా కళ్ళ ముందు బొమ్మ కనపడుతుంటాయి అంది గౌతమి.
తల తిరిగిపోయింది ఆ మాటలతో యశ్వంత్కి. ఇంతవరకు ఉద్యోగంలో ప్రవేశించిన ఈవిడికి ఇన్ని విషయాలు ఎలా తెలిసాయో అర్థం కాలేదు. ఎంత ఆలోచించినా ఇండైరెక్ట్గా తన మీద విసిరిన విసురు ఎక్కడ తగలాలో అక్కడ తగలటంతో తేలుకుట్టిన దొంగలా మరేమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గౌతమి చేతులు గాజులు సవరించుకుంటూ పెద్ద పెద్ద అంగలతో బయటికెళ్ళి ఆటో పిలిచి అందులో కూర్చుంది. మొట్టమొదటి రోజే ఆటోకు ముప్పై రూపాయలు ఖర్చు కావటంతో ఇలా అయితే లాభం లేదు, రేపే అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాలి, అక్కడున్న నా కెనెటిక్ హోండా వెంటనే ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించమని అని అనుకుంది గౌతమి. ఆ రోజు ఆదివారం. పగలంతా తన బెడ్ మీద పడుకొని నిద్రపోయిన యశ్వంత్ అప్పుడే లేచి మెట్లు దిగి కిందకొచ్చి ముందు గదిలో ఎవరో చాలామంది ఆడవాళ్ళు ఉండటం చూసి నేరుగా వంటింట్లోకి వెళ్ళి, అమ్మా, ఈరోజు మన ఇంట్లో ఏదైనా పేరంటమా అని అడిగాడు. టీ పెడుతున్న సావిత్రి, మనకి అంత అదృష్టం కూడానా? అది పేరంటం కాదు, వేడుక కాదు. మీ ఆవిడేదో మహిళా మండలి పెడుతుందట. ఆడవాళ్ళందరినీ కూడగట్టుకొచ్చి ఇంట్లో మీటింగ్ పెట్టింది. ఈవిడగారు ప్రెసిడెంట్ అట, వాళ్ళంతా సభ్యులట. లక్షణంగా కాపురం చేసుకుంటూ ఇంటి పట్టునుండక ఆ ఉద్యోగం ఏంటి, ఇంటినిలా సంత చేస్తూ ఈ మీటింగులేంటి, సిగ్గు లేకపోతే సరి అంది సావిత్రి నిరసనగా. తన భార్య పనులు తనకే కాదు తన తల్లికి నచ్చటం లేదని తెలిసిపోయింది యశ్వంత్కి. దాంతో లోపల నుంచి కోపం తన్నుకొనొచ్చింది. వాళ్ళంతా వెళ్ళిపోయేదాకా అసహనంగా పెద్ద పెద్ద అంగలతో హాల్లో పచార్లు చేసి వీధి తలుపు వేసి గౌతమి లోపలికి రాగానే, ఇంట్లో ఏంటి సంత అన్నాడు కోపంగా. అదేం భాష, సంతేమిటి సంత? ఆడవాళ్ళని గౌరవించటం చేతకాదా మీకు? తను కోపంగానే అంది గౌతమి. చేస్తున్న ఉద్యోగం చాలక ఇంకా ఈ మహిళా మండలి ఎందుకు? మగవాళ్ళెవరూ ముందుకొచ్చి ఆడవాళ్ళని ఎలాగూ రక్షించలేరు కనుక మన వాళ్ళని మనమే రక్షించుకోవాలన్న నిర్ణయానికి వచ్చాం. అయితే రేపటి నుంచి నువ్వు రోడ్డున పడి ఈ ఇంటి పరువును రోడ్డున పడేస్తావా? ఫలానా వారి కోడలు ధర్నాలు చేస్తుందని, బ్యానర్లు పట్టుకుని రోడ్డు మీద కేకలేసుకుంటూ తిరుగుతోందని పేపర్లకెక్కితే ఎంత పరువు పోతుంది? నేను పరువు తక్కువ పనేమీ చేయబోవటం లేదు. నలుగురికి మంచి జరిగే, నలుగురు సుఖంగా బతకటానికి వీలుండే ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాను. అది మీకు తప్పనిపిస్తే నాది ఒకటే సమాధానం. నేను మొదట గౌతమిని, ఆ తరువాతే ఫలానా వారి భార్యని, ఫలానా వారి కోడల్ని. ఈ విషయం గుర్తించి భర్తనన్న అధిక్య భావంతో నా ప్రయత్నాన్ని మీరు ఆపకుండా ఉంటే మంచిది అంటూ నా నిర్ణయానికి తిరుగులేదన్నట్టుగా సమాధానం కోసం ఎదురు చూడకుండా మెట్లెక్కి రీడింగ్ రూమ్ వైపు వెళ్ళింది గౌతమి. ఆ నిర్లక్ష్యానికి ఒళ్ళు మండింది యశ్వంత్కి. వంటింట్లో నుండి కోడలి మాటలను విన్న సావిత్రి మాత్రం ఆలోచనలో పడింది.
ప్రవహించే జలపాతాన్ని ఎవ్వరూ ఆపలేరు. భూమిలోని విత్తుని మొలకెత్తకుండా ఎవ్వరూ నిరోధించలేరు. సూర్యుడిని ఉదయించకుండా ఎవ్వరూ చేతులు అడ్డం పెట్టలేరు. అలాగే గౌతమి మనసులోని భావ ప్రవాహాన్ని, ఆశయాల మొలకని ఈ లోకానికి అందించబోయే కొత్త జీవితపు వెలుగుని ఎవ్వరూ ఆపలేరు. అందుకే ముందుకు మున్ముందుకు అడుగులు వేసింది గౌతమి. తన వెనక నడిచే స్త్రీలకు తను నాయకత్వం వహిస్తూ ఉద్యమ స్ఫూర్తితో సినిమా హాళ్లలో అసభ్య అశ్లీల పోస్టర్లను చింపించింది. సెక్స్ సినిమాలు తెర మీద ఆడకుండా చూసింది. సారా కుండల్ని పగలకొట్టించింది. భార్యల్ని బాధపెడుతున్న భర్తల్ని, ఆడపిల్లల్ని వేధిస్తున్న పోకిరి వెధవలని, విటులను, మోసగాళ్ళని అందర్నీ పత్రికలకెక్కించింది. పోలీస్ స్టేషన్ వైపు నడిచింది. రోజుకొక వార్తని మోసుకొస్తూ పత్రికల చేత ప్రశంసలు అందుకుంటున్న భార్యను చూసి యశ్వంత్లో అసహనం పెరిగిపోయింది. అత్త సావిత్రి మాత్రం, నా కోడలు నా ఇంటికే పరిమితం కావాలనుకున్నాను. ఇంతమంది స్త్రీల జీవితాల్ని అది ఉద్ధరిస్తుంటే ఇప్పుడు అనిపిస్తుంది నేనెంత సంకుచితంగా ఆలోచించానా అని అనుకుంది. కూతురు చేస్తున్న ఘనకార్యాలను కొడుకుల నోట విని కంగారు పడిపోయిన కౌసల్య ఓ రోజు హడావుడిగా గౌతమి బ్యాంకుకి ఫోన్ చేసి, ఏంటే ఇదంతా, ఏంటేంటో చేస్తున్నావని అన్నయ్యలు చెప్తే విని పేపర్లు తెప్పించుకుని చూశాను. మీ అత్తగారికి నీ మీద కోపం రాలేదు కదా, అన్నీ మీ ఆయనకి చెప్పే చేస్తున్నావా అని ఆరాటంగా అడిగింది. అమ్మా, నువ్వు నీ పరిధి దాటి బయటికి రావాలమ్మా, వస్తే గాని నేనేం చేస్తున్నది నీకు అర్థం కాదు అంది గౌతమి. అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పకుండా ఏదేదో మాట్లాడుతున్న కూతురి మాటలు సరిగా అర్థం కాక, సరే ఉంటాను, జాగ్రత్త, ఏది చేసినా నిదానంగా ఆలోచించి చెయ్యి అని ఫోన్ పెట్టేసింది కౌసల్య. గౌతమి తను ఫోన్ పెట్టేసి పేమెంట్స్ కౌంటర్ దగ్గర సింగిల్ విండో ముందు కస్టమర్స్ ఇద్దరు వెయిట్ చేస్తుండటంతో చకచక అటు అడుగులు వేసింది. మహిళా మండలి కార్యక్రమాల్లో తానెంత బిజీ అయినా బ్యాంకు బాధ్యతలకి మాత్రం వీసమెత్తు కూడా లోపం తాత్సరం జరగనివ్వదు గౌతమి. అంతేకాదు, ఉద్యోగ నిర్వహణలో అవసరం వచ్చినప్పుడు ప్రాణత్యాగానికైనా సిద్ధపడుతుందన్న విషయం ఆ సాయంత్రం నిరూపితమైంది. కస్టమర్స్లా వచ్చిన ఇద్దరు నడివయసు మగవాళ్ళు కౌంటర్ ముందు మనీ విత్డ్రా చేయడానికి నిల్చున్నట్టు నిల్చుని రహస్యంగా పిస్టల్ చూపిస్తూ, నీ దగ్గరున్న నోట్ల కట్టలన్నీ ఇలా ఇవ్వు, అరిచావంటే షూట్ చేస్తాం, కస్టమర్స్కి ఇస్తున్నట్టే ఇవ్వాలి అంటూ బెదిరించారు. ముందు ఒక్కసారిగా షాక్కు గురై అంతలోనే తేరుకొని సంయమనం పాటిస్తూనే అర నిమిషంలో ఒక నిర్ణయానికి వచ్చి చటుక్కున శరవేగంతో కుర్చీలో నుంచి లేచి రెండు చేతుల్ని రెండు కత్తుల్లా చేసి ఇద్దరి మెడ మీద రెండు దెబ్బలు ఒకేసారి వేసింది గౌతమి.
ఊహించిన హఠాత్ పరిణామానికి బిత్తరపోయి ఏం జరుగుతుందో తెలుసుకునేలోగానే దొంగ దొంగ సెక్యూరిటీ అని పెద్దగా అరిచింది. అక్కడ కొంత దూరంలో ఉన్న సెక్యూరిటీ గార్డ్ ఉలిక్కిపడి జరిగింది వెంటనే గ్రహించి వాళ్ళిద్దరినీ గన్ గురిపెట్టి పట్టుకున్నాడు. లొంగిపోయారిద్దరూ. అంతవరకు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని బితుకు బితుకుమంటూ నిల్చున్న బ్యాంక్ స్టాఫ్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆ తర్వాత అందరూ గుమికూడి గౌతమిని ప్రశంసలతో ముంచెత్తారు. బ్యాంకు మేనేజర్ అయితే ఆమె ధైర్యాన్ని మరీ మరీ మెచ్చుకున్నాడు. మీరు కరాటే ఎప్పుడు నేర్చుకున్నారు? అడిగింది కొలీగ్ శాంత ఆశ్చర్యంగా. మా అన్నయ్యల దగ్గర సరదాగా నేర్చుకున్నాను. సరదాగా నేర్చుకున్న విద్య ఇప్పుడు అనుకోకుండా ఉపయోగపడింది అంది గౌతమి నవ్వుతూ. ఆ సాయంత్రం ఇంటికెళ్ళాక బ్యాంకులో జరిగిన సంఘటన కావాలనే భర్తకి అత్తగారికి చెప్పలేదు గౌతమి. అయినా పొద్దున్నే వచ్చి ఇంటి ముందు వాలే పేపర్ ఆ వార్తను వాళ్ళ దగ్గరికి మోసుకొచ్చింది. నువ్వేనా ఆ పని చేసింది? నమ్మలేకపోతున్నాను అంది అత్తగారు. హీరోల్లాంటి మగవాళ్ళు చేయాల్సిన పనిని ఒక ఆడది అయినా తన భార్య చేయటం, అందుకు అందరూ ఆమెను మెచ్చుకోవటం చేదు మందు మింగినంత వెగటుగా ఉంది యశ్వంత్కి. అందుకే కోపం కసి ఆపుకోలేక అన్నాడు. ఆడలక్షణం ఎంత వెతికి చూసినా ఒకటి కనిపించదు నీలో, బాగా బరి తెగించావు అన్నాడు. దెబ్బతిన్న పాములా చటుక్కున తల తిప్పి షటప్ అంది గౌతమి. ఆ ఆఖరి మాటలు బరి తెగించావన్న ఆ పదప్రయోగం అమిత ఆగ్రహం తెప్పించింది ఆమెకు. భర్త ధోరణి జుగుప్స కలిగించింది. తన మనస్తాపాన్ని చల్లార్చుకోవటం కోసం అన్నట్లు తన రెండు ముంజేతుల్ని పైకెత్తి తనకిష్టమైన గాజుల వంక తనివి తీరా చూసుకుంది గౌతమి. ఈ గాజుల చేతులు పనివేళ చీపురు పట్టుకోగలవు, వంటింట్లో గరిట పట్టుకోగలవు, ఆఫీసులో కలం పట్టుకోగలవు, అవసరం వచ్చినప్పుడు కత్తిని పట్టుకుని చెడుని అంతం చేయగలవు. ఈ గాజుల చేతులు ఎన్ని ఘనకార్యాలనైనా చేయగలవు. ఈ విషయం గుర్తించింది కనుకనే మహారాష్ట్రలో వర్షకాలే అనే ఓ స్త్రీ మహిళ కోసం తను పెట్టిన భారతీయ స్త్రీవాది పక్ష అనే రాజకీయ పార్టీకి పార్టీ గుర్తుగా గాజులు పెట్టింది. కావాలంటే ఆ పార్టీలో మగవాళ్లకు సభ్యులుగా స్థానం ఇస్తానని ప్రకటిస్తూ వాళ్ళు పార్టీ సభలకు వచ్చేటప్పుడు చేతికి గాజులు వేసుకుని రావాలని కండిషన్ పెట్టింది. స్త్రీ పురుష భేద భావాలు తొలగిపోవటానికి, ఆడవాళ్ళని ఈ మగవాళ్ళు చిన్నచూపు చూడకుండా ఉండటానికి, స్త్రీ శక్తి ఏంటో తెలియచెప్పటానికి ఎంత అద్భుత ప్రయత్నం అది అనుకుంది గౌతమి. కథ సమాప్తం. ఈ కథ రెండు వేల నాలుగు నవంబర్ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. నమస్తే.